ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా కూడా ఇలాంటి బ్యాంగిల్స్ కావాలి అనుకుంటే నాకు కింద కామెంట్ చేయండి, నేను మొబైల్ నెంబర్ ఇస్తాను. అందులో వీటి గురించి క్లియర్గా చెప్పడం జరుగుతుందన్నమాట. చాలామంది అడుగుతున్నారు వీటి ప్రైస్ కూడా పెట్టచ్చు కదా అని చెప్పేసి. సో దానివల్ల ఏమవుతుందంటే ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క ప్రైస్తో వీటిని సేల్ చేయడం జరుగుతుంది. అలాంటి ఇబ్బంది కావద్దు అనుకుంటే మీకు మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఫ్రెండ్స్ నన్ను కామెంట్లో అడగండి, నేను నంబర్ ఇస్తాను. లేదు మీరు జీడిమెట్లకి దగ్గరలో ఉన్నట్టయితే డైరెక్ట్ నా షాప్కు రావచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్?